హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో మామిడికాయ పులిహోర అండి. తెలుగువారి సంప్రదాయం ప్రకారం ఏ ఫెస్టివల్ వచ్చినా మనం ముందుగా చేసుకునేదైతే పులిహోరేనండి. ఇప్పుడు మామిడికాయతో సీజనల్ ఫ్రూట్ మామిడికాయ కాబట్టి మామిడికాయని ముందుగా పీల్ చేసేసుకొని ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకుందాము. ఒక కడాయి తీసుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పుకి పల్లీలు తీసుకొని వేరుశనగ పప్పును ఫ్రై చేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో చూడండి, పల్లీలు ఈ విధంగా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకుందామండి. ఫైనల్గా వేసుకుందాము, బాగా కరకరలాడతాయి కాబట్టి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, 4-5 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం తురుమండి. అల్లం సన్నగా తురుముకొని పచ్చిశనగపప్పు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని కొద్దిగా ఇంగు వేసుకుందామండి, ఫ్లేవర్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ అయితే మామూలుగా మనము ఒక కప్పు వరకు బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకుందాము పొడి పొడిగా. ఇప్పుడు మన పోపంతా కాలిపోయింది కదండి, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. మనం తురుము పెట్టుకున్న మామిడి తురుము కూడా వేసేసుకొని కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి మామిడికాయ పులిహోర. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకొని మనం ఏదైతే ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నామో రైసు, అది ఒక బౌల్లోకి తీసుకొని పొడి పొడిగా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని రైస్ వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేడి రైస్ వేసేసుకొని బాగా అంతా కలుపుకోవాలండి. తగినంత ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా మనం తీసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఇవి ఫైనల్గా వేసేసుకుంటే మనం మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. MANGO PULIHORA చాలా టేస్టీ యమ్మీ పులిహోర అండి, చాలా రుచిగా ఉంటుంది. శ్రీరామనవమి స్పెషల్ పులిహోర అండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో రుచికరమైన ఆంధ్ర సంప్రదాయ పులిహోర అండి.